Ramu Ramu sir చెప్పండి. Captains please. Tails head city sir fielding పెట్టేసుకోండి. బ్యాట్ ఫస్ట్ మళ్ళీ సతీష్ గారిని. White ball. Wide.
అది
ఈరోజు మనం జలతరంగిణి క్రీడోత్సవాలు మన ఏలూరు జిల్లాలో ఏలూరు డిస్ట్రిక్ట్ నందు ఏలూరు నందు జరుపుకుంటున్నాం అండి. దీంట్లో మన జలవనరుల శాఖకు సంబంధించి అన్ని విభాగాలు వచ్చి క్రీడల్లో పాల్గొని సంతోషంగా విజయాలు చెందాలని చెప్పి కోరుకుంటూ,
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటి నుంచి ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఇప్పుడు జలవనరుల శాఖ, జలతరంగిణి క్రీడోత్సవాలు అలాగే సాంస్కృతిక రంగం అని చెప్పి మరి గత 30 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాల్ని చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ప్రతి ఏటా ఏలూరు ఇరిగేషన్ సర్కిల్, అలాగే ధవళేశ్వరం సర్కిల్, ఈ మూడు విజయవాడ సర్కిల్, ఈ మూడు జిల్లాలకు సంబంధించి ఏలూరు, ధవళేశ్వరం, విజయవాడలో ఈ కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉంటాం. ఇది ఈ ఆటల పోటీలు కానీ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం వలన ఉద్యోగులు ఎవరైతే పని ఒత్తిడిలో ఉంటారో వాళ్ళందరికీ ఉపశమనం కలిగేలాగా వాళ్ళందరూ కూడా ఒక రిలాక్స్ మూడ్లోకి వెళ్ళి మరి ఈ 3 రోజులు సరదాగా ఉద్యోగులు, ఇంజనీర్లు అందరూ కలిసిమెలిసి క్రీడల్లో పాల్పంచుకోవడం వల్ల సమైక్యంగా ఉండడానికి, స్నేహభావంతో ఉండడానికి కూడా ఈ క్రీడోత్సవాలు, సాంస్కృతిక కార్యక్రమాలు దోహదపడతాయని చెప్పి మరి పెద్దలు మాకు అప్పట్లో ఉన్న ఇంజనీరింగ్ చీఫ్లు ఇవన్నీ కూడా వాళ్ళందరూ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. దాన్ని కొనసాగింపుగా మరి జలతరంగిణి కన్వీనర్, ఏలూరు సర్కిల్ కన్వీనర్గా నేను, అలాగే ఇక్కడ మా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ దేవప్రకాష్ గారు, మా ఎస్సీ గారు నాగార్జునరావు గారు, అలాగే ఆర్ఎంసీ సర్కిల్ డిప్యూటీ ఎస్సీ రాజు గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో మేము ఉద్యోగులందరూ కూడా కలిసిమెలిసి ఇక్కడ ఈ జలతరంగిణి క్రీడోత్సవాల కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. మరి దీనికి ఈ రోజున మరి ఇక్కడ 2025 జనవరి 26 సంబంధించి ఈ ప్రోగ్రామ్ని మా దేవప్రకాష్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారి ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసాం. మొట్టమొదటిగా ఇరిగేషన్ సర్కిల్ విజయవాడకు సంబంధించిన క్రికెట్ టీము, అలాగే ఏలూరు ఇరిగేషన్ సర్కిల్ క్రికెట్ టీము ఇవాళ ఇక్కడ క్రికెట్ మ్యాచ్ని మరి ప్రారంభించబోతా ఉన్నాం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియదు. ఫైనల్స్ రేపు ఉంటుందండి. ఈ కార్యక్రమం ఇదివరకు 3 రోజులు చేసేవాళ్ళం. అయితే సమయాభావం వలన ఇక్కడ మనకి 2 రోజులు ఈ కార్యక్రమాన్ని చేసి 26 ఆదివారం రిపబ్లిక్ డే వస్తుంది కాబట్టి ఆ రిపబ్లిక్ డే అప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అన్నీ కూడా మా చీఫ్ ఇంజనీర్ వారి ద్వారా లేకపోతే ఎస్సీ గారి ద్వారా వాళ్ళందరికీ కూడా విజేతలందరికీ కూడా బహుమతులు ప్రదానం చేస్తాం.
జలతరంగిణి నీటిపారుదల శాఖ వారి చేత నిర్వహించబడుతున్న ఈ క్రీడోత్సవాలను బట్టి సంతోషిస్తున్నాను. ఈ యొక్క సంస్కృతి చాలా మంచిది. ఇంజనీర్లు ఎక్కువగా పని ఒత్తిడిలో ఉంటారు. వారు ఈ విధంగా రిలాక్స్ అవ్వడం, క్రీడల్లో పాల్గొనడం వారి శారీరక పరిపుష్టికి అలాగే మానసికంగా కూడా సంతోషంగా ఉండడానికి, తర్వాత వారు ఉద్యోగాల్లో చక్కని ప్రతిభ చూపించడానికి ఉపయోగపడుతుంది. చక్కని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఉన్నతాధికారులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఒరవడి ప్రతి సంవత్సరం జరిగించాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.